హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు శుక్రవారము లక్ష్మీ అమ్మవారికి అయితే ఉప్పు దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ దీపం ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. పీఠం పైన ఎర్రని క్లాత్ని అయితే వేసుకున్నాను. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా మామిడి కొమ్మలను అయితే పెట్టుకున్నాను. శుభం కోసం అని చెప్పేసి మామిడి కొమ్మలను అయితే పెట్టుకుంటారండి. శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి అయితే నేను చక్కగా ఈ విధంగా ఎర్రని మందారాలతో చక్కగా దండనైతే రెడీ చేసి వేసుకున్నాను. గులాబీలతోని చామంతి పువ్వులతోనూ ఈ విధంగా అలంకరించుకున్నాను లక్ష్మీ అమ్మవారికి అయితే. ఫస్ట్ ఎప్పుడు కూడా మనం ఫోటో తుడిచేటప్పుడు రోజ్ వాటర్ తీసుకొని దాంతో తుడుచుకున్నట్లయితే నీట్గా ఉంటుందండి. మంచి సువాసన కూడా వెదజల్లుతుంది. ఈ పీఠం ఏర్పాటు చేసేటప్పుడు జవ్వాది పౌడర్ని పచ్చకర్పూరాన్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా నా దగ్గర అయితే మార్బుల్ లక్ష్మీ అమ్మవారు ఉన్నారు. ఈ విధంగా మార్బుల్ లక్ష్మీ అమ్మవారిని కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా హంసలను అయితే పెట్టుకున్నాను. నా దగ్గర శ్వేత గణపతి అయితే ఉన్నారు. ఈ విధంగా గణపతిని కూడా పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా కుందులను అయితే పెట్టుకున్నాను. ఈరోజు నేనైతే ఉప్పు దీపాన్ని పెట్టుకుంటున్నానండి. శుక్రవారం రోజు ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని కూడా అంటారు. మనం ఈ విధంగా ఉప్పు దీపం పెట్టుకుంటే లక్ష్మీ అమ్మవారు అయితే మన పైన అనుగ్రహించి అష్ట ఐశ్వర్యాలు కూడా ఇస్తారు. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా ఉదయం కానీ సాయంకాలం కానీ ఈ విధంగా ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఉప్పు దీపం ఏ విధంగా పెట్టాలో ఈ వీడియోలోనైతే చూడండి.
ఉప్పు దీపానికైతే ఒక ఇత్తడి లేదా కంచు ప్లేటుని తీసుకొని ఈ విధంగా గులాబీ రెక్కలను అయితే వేసుకొని నా దగ్గర ఉన్న పువ్వులతో ఈ విధంగా ఈ దీపానికైతే అలంకరించుకున్నాను. మూడు ప్రమిదలను తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలండి. ఒక పెద్ద ప్రమిద తీసుకోవాలి. అదేవిధంగా రెండు చిన్న ప్రమిదలు తీసుకొని ఒకదానిపై ఒకటి పెట్టుకొని ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. పచ్చకర్పూరాన్ని అయితే ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి పైన వేసుకోవాలి. అదేవిధంగా ఉప్పు దీపం పెట్టే ప్లేస్లో కూడా వేసుకోవాలి. అదేవిధంగా దీపాలు దీపంలో కూడా ఈ విధంగా వేసుకోవాలండి. ఆ లక్ష్మీ అమ్మవారికి పచ్చకర్పూరం అంటే ఎంతో ఇష్టము. ఇప్పుడు ఈ విధంగా పెద్ద ప్రమిదనైతే తీసుకొని ఈ ప్లేట్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇందులో అయితే ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు వేసేటప్పుడు మాట్లాడకూడదు. దీని నిండా కూడా ఉప్పు వేసుకొని దానిపైన మిగతా ప్రమిదలను అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు పైన పసుపు కుంకుమ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇంకొక ప్రమిదనైతే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత మూడో ప్రమిదని పెట్టుకొని ఇందులో కూడా పసుపు
కుంకుమ వేసుకోవాలి. వేసుకొని ఆవు నెయ్యి వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా అగరవత్తులతో ఈ దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఫస్ట్ ఉప్పు దీపాన్ని వెలిగించుకోవాలి. మన మనసులో కోరిక చెప్పుకుంటూ ఈ ఉప్పు దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. తర్వాత ఈ రెండు వైపులా ఈ విధంగా ఈ రెండు దీపాలను కూడా వెలిగించుకోవాలి. వెలిగించుకొని అమ్మవారికి అయితే ధూపాన్ని అయితే సమర్పించుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా ఉన్న దీపాలను అయితే నేను వెలిగించుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి అమ్మవారికి ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. చక్కగా ఎర్రని మందారాలతో అమ్మవారు అయితే ఎంతో కలగా ఉన్నారండి. ఈ విధంగా ఉప్పు దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. ఇప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. మన దగ్గర పువ్వులు ఉంటే పువ్వులు, లేదంటే చిట్టు గాజులు ఉంటే చిట్టు గాజులు, ఏమీ లేకపోతే కుంకుమతోనైనా పూజ చేసుకోవచ్చండి. మన దగ్గర ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతో పూజనైతే చేసుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి అయితే కొబ్బరికాయనైతే కొట్టుకున్నాను. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా ధూపాన్ని అయితే అమ్మవారికి చూపించుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి మారేడు దళాలతో కూడా పూజ చేసుకున్నానండి. లక్ష్మీ అమ్మవారికి మారేడు దళాలు అంటే చాలా ఇష్టము. అందుకోసమని చెప్పేసి మారేడు దళాలు తెచ్చుకొని గంధంతోని కుంకుమతోని ఆ విధంగా బొట్లు పెట్టుకొని అమ్మవారికి అయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుకునేటప్పుడు పూజనైతే చేసుకున్నాను. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. సంధ్యా సమయంలో పెట్టుకుంటే ఇంకా మంచిదండి. ఆరున్నర తర్వాత పెట్టుకుంటే, లేదంటే ఉదయాన్నే అయితే ఆరులోపు పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రతి శుక్రవారము కూడా ఈ విధంగా ఉప్పు దీపాన్ని పెట్టుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారు మనల్ని అనుగ్రహించి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ విధంగా మీరు కూడా ఉప్పు దీపాన్ని పెట్టుకోండి. ఉప్పు దీపాన్ని పెట్టుకున్న తర్వాత ఆ దీపం కొండెక్కిపోయిన తర్వాత ఆ ఉప్పునైతే మనం సింక్ సింక్ నీట్గా ఉంచుకొని సింక్లో వేసేసి వాటర్ని అయితే కొట్టేస్తే మొత్తం అంతా కూడా ఉప్పు అంతా కరిగిపోతుంది. ఆ ప్రమిదలను అయితే మరలా కడిగేసి నెక్స్ట్ శుక్రవారంకి అయితే ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే ఉప్పు దీపాన్ని పెట్టుకొని మన దగ్గర ఉన్న పువ్వులతో పూజ చేసుకోవచ్చు. నాకైతే మందార పువ్వులు ఎక్కువ దొరికాయి. చక్కగా ఆ విధంగా మాలను కట్టుకొని లక్ష్మీ అమ్మవారికి అయితే చామంతి పువ్వులతోనూ గులాబీ పువ్వులతోనూ అలంకరించుకొని పూజనైతే చేసుకున్నానండి. దీపాలు అయితే మీ ఇష్టం, మీకు నచ్చిన దీపాలు అయితే పెట్టుకోవచ్చు. ఉప్పు దీపం కాకుండా మీరు రిమైనింగ్ ఏవైనా దీపాలు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఈ విధంగా పూజనైతే నేను చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా పూజ చేసుకోండి, అష్టైశ్వర్యాలు పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.